ఆస్పరిమండలం యట్టకల్లు సమీపంలో భారీ కర్ణాటక మద్యం పట్టివేత. ఎనభై బాక్సులు కర్ణాటక మద్యం పట్టివేత. ఏడు వేల ఆరు వందల ఎనభై టెట్రా ప్యాకెట్స్ కర్ణాటక మద్యం ప్యాకెట్లు స్వాధీనం చేశారు. ఒకరిని అరెస్టు చేసిన పోలీసులు. బొలేరో వాహనం సీజ్ చేసిన పోలీసులు.
కాబట్టి నేను దగ్గర వెహికల్ కనపడాలని లక్షణంగా పడుతుంది సార్.
ఉండండి సార్, కనిపిస్తుంది పైన.
నెంబర్ ప్లేట్ ఉంటే మనకి గ్యాప్ ఇచ్చిన పర్లే.
కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆ, కర్నూలు జిల్లా Special Enforcement Bureau Enforcement Superintendent గారి నిరంతర పర్యవేక్షణలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ వస్తుంది ఇప్పటిదాకా. ఈ ఎలక్షన్స్ నేపథ్యంలో ఆ, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంబంధించి డివిజనల్ టాస్క్ ఫోర్స్ అనే ఒక విభాగం ఉంటుంది. దాన్ని డిటిఎఫ్ అని చెప్తారు. ఎస్పీ గారి ఆధ్వర్యంలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో తరపున డిటిఎఫ్ పనిచేస్తూ వస్తుంది. దాన్ని ఈ ఎలక్షన్ నేపథ్యంలో ఇంకా చాలా బాగా స్ట్రెంగ్తెన్ చేస్తున్నాము. ఆ టీం పకడ్బందీగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఆ, దాడులు జరపడం జరుగుతూ వస్తుంది. ఆ, దానికి నిదర్శనమే ఇవాళ ఈ పట్టుకున్న ఈ కేసు. ఆ, ఈరోజు ఉదయం ఐదు గంటలకి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంబంధించి డిటిఎఫ్ టీం యాటకల్ నుంచి తొరగల్లు తొగరగల్లు ఆస్పరి మండలము అటు వెళ్ళే దారిలో ఒక Bolero pickup van, Bolero pickup van మీరు చూస్తున్నారు. దాంట్లో ఆ, దానికి సంబంధించిన ఎటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా లేదు. అది వైట్ కలర్ వ్యాను. దాన్ని ఆ, దాని మీద నిఘా ఉంచి మా డిటిఎఫ్ వింగ్ పట్టుకోవడం జరిగింది. అందులో చూస్తే ఎనభై బాక్సుల కర్ణాటక అక్రమ మద్యం మనకు లభించింది. ఆ ప్రాపర్టీతో సహా వెహికల్ని కూడా ఇవాళ సీజ్ చేయడం జరిగింది. ఆ, ఈ ప్రాపర్టీ సంబంధించి మొత్తం ఆరు వందల తొంభై రెండు లీటర్లు కర్ణాటక అక్రమ మద్యంగా మేము అంచనా వేయడం జరిగింది. ఇక ఈ వెహికల్ వాల్యూ కూడా ఈ దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షల వరకు వెహికల్ వాల్యూ, అంతేకాకుండా ప్రాపర్టీ వాల్యూ అంటే అక్రమ మద్యం వాల్యూ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు దాకా ఉంటుంది. మొత్తం కలిపితే దాదాపు పదమూడు లక్షల విలువ కలిగిన ఈ వాహనము మరియు అక్రమ మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇది వరకు చాలా కేసులు మనం రికార్డ్ చేయడం జరిగింది, ఎస్సీబీ తరపున పట్టుకోవడం జరిగింది. మీ అందరి సమక్షంలోనే ముప్పై బాక్సులు అయితే కానివ్వండి, ఇది వరకు ఒక తొంభై బాక్సులు అయితే కానివ్వండి, ఈ సబ్ స్టేషన్ ఆలూరు పరిధిలో ఈ లిమిట్స్లో చాలా వరకు కేసెస్ మనం బుక్ చేయడం జరిగింది. ఎస్సీబీ ఈ ఎలక్షన్ నేపథ్యంలో ఎంత బాగా ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. మా డిటిఎఫ్ టీం ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పడానికి మరిన్ని కేసెస్ కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. The media మిత్రుల సహకారం కూడా దీనికి తప్పనిసరిగా మాకు అవసరం అవుతుంది. మీ ద్వారా మేము ఈ కర్నూలు జిల్లా వాసులకైతే కానివ్వండి, ఈ కర్ణాటక అక్రమ మద్యం తరలించే ముఠాలకు కానివ్వండి, ఒక హెచ్చరికనైతే జారీ చేస్తున్నాము. ముఖ్యంగా కర్నూలు జిల్లా వాసులు వాళ్ళ దగ్గర ఎటువంటి సమాచారం అక్రమ మద్యానికి సంబంధించి ఎటువంటి చిన్న సమాచారం ఉన్నా కూడా మా డివిజనల్ టాస్క్ ఫోర్స్ నెంబర్ ఇస్తాము. వాళ్ళతో కాంటాక్ట్ అయితే వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మేమైతే యాక్షన్లో దిగి చట్ట ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవి తప్పకుండా మేము తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మేము పట్టుకున్నప్పుడు మనకు ఈ వెహికల్లో ఒక వ్యక్తి మంజునాథ అనే వ్యక్తి, హొలగుందకు చెందిన మంజునాథ దొరకడం జరిగింది. అంతేకాకుండా ఇందులో ఇన్వాల్వ్ అయిన ఈ డ్రైవర్ అక్కడే పారిపోవడం జరిగింది. వాళ్ళకు సంబంధించి కూడా గాలింపు చర్యలు ఒక రెండు టీమ్స్ని వేయడం జరిగింది. ఆ స్పెషల్ టీమ్స్ ఆ డ్రైవర్ని పట్టుకోవడం మరియు ఈ సరుకు ఇద్దరు వ్యక్తులకి తరలించడం జరుగుతున్నట్టు మాకు ఈ బండిలో దొరికిన ఒక స్లిప్ ఆధారంగా మరియు ఈ బండిలో మేము పట్టుకున్న అక్యూజ్డ్ మంజునాథ అనే వ్యక్తి కన్ఫెషన్ స్టేట్మెంట్ ద్వారా రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రకారం చూసినట్లయితే మీసాల బోయ రామాంజనేయులు, ఇతను యాటకల్లుకు సంబంధించిన వ్యక్తి. ఇంకా నరసన్న తురవగల్లు తురవగల్లుకు చెందిన వ్యక్తి. వీళ్ళకి వరుసగా యాభై బాక్సులు ముప్పై బాక్సులు సప్లై చేయడానికి వెళ్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో డిటిఎఫ్ టీం పట్టుకోవడం జరిగింది. ఎస్సీబీ తరపున ఎస్సీబీ తరపున మీడియా మిత్రులకి మరియు ఈ సమాచారం అందించే వివిధ రకాల నిఘా వర్గాలకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఎలక్షన్స్ సార్వత్రిక ఎన్నికలు సజావుగా సాగడానికి ఎస్సీబీ తరపున పూర్తిగా కోఆపరేషన్ ఉంటుంది. మా విధి నిర్వహణలో ఎటువంటి నిర్ నిర్లక్ష్యం కానీ అలసత్వం కానీ లేకుండా twenty four by seven round the clock మేము పనిచేయడం జరుగుతుంది. Thank you.